హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to S R media. ఈ వీడియోలో వాలంటీర్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. Volunteer వ్యవస్థ ఉంటుందా లేదా, రాజీనామా చేసిన వాలంటీర్ల పరిస్థితి ఏమిటి, పాత వాలంటీర్లను విధుల్లోకి తీసుకుంటారా లేదా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Volunteer వ్యవస్థలో కొంతమంది అయితే రాజీనామా చేశారు. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంత్రులు ప్రెస్ మీట్ పెట్టారు. ఈ ప్రెస్ మీట్లో నిమ్మల రామానాయుడు గారు వాలంటీర్లకు సంబంధించి అప్డేట్ ఇవ్వడం జరిగింది. ప్రెస్ మీట్లో నిమ్మల రామానాయుడు గారు Volunteer వ్యవస్థను రద్దు చేయలేదని, కాకపోతే డిపార్ట్మెంట్ల వారీగా వెరిఫికేషన్ చేస్తామని చెప్పారు. ఎవరైతే రాజీనామా చేయలేదో వారందరినీ విధుల్లో కొనసాగిస్తామని క్లియర్గా ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఇకపోతే వాలంటీర్లకు డిగ్రీ ఉండాలనే న్యూస్ అయితే వచ్చింది, కానీ ఇది ఫేక్ న్యూస్. సో ఫ్రెండ్స్, రాజీనామా చేయలేని వాలంటీర్లందరికీ ఇది గుడ్ న్యూస్ అనే చెప్పాలి ఫ్రెండ్స్. ఈ ప్రెస్ మీట్లో అయితే మంత్రి నిమ్మల రామానాయుడు గారు Volunteer వ్యవస్థను రద్దు చేయలేదని, పాత వాలంటీర్లందరినీ తిరిగి విధుల్లోకి తీసుకుంటామని అయితే క్లియర్గా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.